హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రేయభిలాషి జేఎస్ బావజన్. ఈ రాష్ట్రంలోనే కాక తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎండల తీవ్రత రోజు రోజుకు పెరుగుతుంది. తెలంగాణలో అయితే 46, 47 సెల్సియస్ ఉష్ణోగ్రత తీవ్రతతో చాలా చోట్ల అగ్ని ప్రమాదాలు సంభవిస్తున్నాయి. అలాగే రహదారులపై రాకపోకలు సాగించే వాహనాలు అయితే మంటల్లో చిక్కుకొని తీవ్ర నష్టాన్ని కలిగిస్తున్నాయి. అలాగే ప్రయాణికుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, తెలంగాణ రాష్ట్రం మెదక్ జిల్లాలో ఈరోజు ఉదయం జాతీయ రహదారిపై ప్రయాణిస్తున్న కారులో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. వెంటనే అప్రమత్తమైన కారు డ్రైవర్ ప్రయాణికులు దింపేసి దూరంగా వెళ్ళిపోవడంతో క్షణాల్లోనే కళ్ళెదటే ఆ కారు అగ్నికిలల్లో మాడి మసైపోయింది. ఆ దృశ్యాలను మనం ఈ వీడియోలో చూద్దాం. తెలంగాణ రాష్ట్రం మెదక్ జిల్లా హైదరాబాద్ నుండి నారాయణఖేడ్ వైపు వెళ్తున్న ఓ కారులో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. వెంటనే అప్రమత్తమైన కారు డ్రైవర్ వాహనాన్ని పక్కకు ఆపేశాడు. ప్రయాణికులు దింపేయడంతో సంఘటనా స్థలంలోనే కారు కాలి బూడిదైపోయింది. ప్రాణాపాయం నుంచి తప్పించుకోవడంతో ప్రయాణికులు, కారు డ్రైవర్ ఊపిరి పీల్చుకున్నారు. ఆ దృశ్యాలను ఇప్పుడు మీరు చూస్తున్నారు. కాబట్టి మిత్రులారా, ఈ వేసవి కాలంలో ద్విచక్ర వాహనం కానీ కారులో కానీ ప్రయాణించేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. తస్మాత్ జాగ్రత్త.